అనగనగా ఒక అడవి ఉందిరా.
పాలైపోవాలి.
ఆ అడవిలోనేమో ఒక కోతి ఉంది. ఆ కోతికి బుల్లి పిల్ల పుట్టింది, కోతి పిల్ల. సరేనా? ఒకసారి ఒక వేటగాడు వేటగాడి భార్య, అలాగే వాళ్ళకు బుల్లి బాబు ఉన్నాడు. ఆ బుల్లి బాబు కలిసి వెళ్తున్నారు అడవిలో వేట కోసం. వెళ్తా వెళ్తా ఉంటే వాళ్ళకి ఏం దొరకలేదు. అలా వెళ్తూ ఉంటే వాళ్ళకి కోతి పిల్ల కనిపించింది. వెంటనే వేటగాడు ఏం చేశాడంటే కోతి పిల్లని పట్టేసుకున్నాడు. పట్టేసుకుని సంచిలో పెట్టేసుకుని వేటగాడు భార్య ఏమో బుల్లి బాబుని ఎత్తుకుంది కదా, ఎత్తుకుని వెళ్ళిపోతున్నారనమాట. అంతే పాపం ఆ పెద్ద కోతి ఏమో, తల్లి కోతి ఏమో దాని పిల్ల కనిపించలేదని అటు ఇటు నెతుక్కుంది. నెతుక్కుంటే వేటగాడు పట్టేసుకున్నాడు కదా, చూసింది. చూసి అయ్యో నా పిల్లని వేటగాడు పట్టుకెళ్ళిపోతున్నాడు, ఇప్పుడు ఎలాగా నా పిల్లని ఎలా విడిపించాలి అని చెప్పేసి వాళ్ళ వెనకాలే వెళ్తుంది. వేటగాడు వెనకాలే వెళ్తుంది. అలా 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 కొంచెం దూరం వెళ్ళేసరికి వేటగాడు ఏం చేశాడంటే చెట్టు కింద ఆగి ఆ చెట్టు కింద ఆ కోతి పిల్లని తాడుతోటి కట్టేసి పడుకున్నాడు. పక్కనే వేటగాడి పక్కనే భార్య ఆ బాబుకి పాలు పట్టించి బొబ్బున్నది, పడుకోబెట్టింది అనమాట. ఇలా ముగ్గురు నిద్రపోయారు. కోతి చూసింది, తల్లి కోతి, పెద్ద కోతి చూసి, మరి పిల్లలేమో కట్టేసింది కదా, మరి తాడుతో కట్టేసాడు కదా కోతి పిల్లని, దానికి ఇప్పడం రాలేదు. దాని పిల్లని ఇప్పడం, తాడు విప్పడం రాలేదు ఆ కోతికి. రాకపోయేసరికి అప్పుడు ఏం చేసిందంటే, మరి ఆ తల్లి పక్కన బుల్లి బాబు ఉన్నాడు కదా, ఆ బాబుని ఎత్తుకుని చెట్టు పైకి ఎక్కేసింది. బాబుని ఎత్తుకుని చెట్టు పైకి ఎక్కేసింది అనమాట. ఎక్కేస్తుంటే అప్పుడు తల్లి చూసింది, అమ్మో నా బాబుని కోతి పట్టుకెళ్ళిపోతుంది, నా బుల్లి బాబుని కోతి చెట్టు పై పట్టుకెళ్ళిపోతుంది అని ఏడ్చింది. వేటగాడు కూడా చూశాడు. వేటగాడు చూసి అంతే పెద్ద కర్ర తెచ్చుకుని కోతిని కొట్టబోయాడు, తల్లి కోతిని. కొట్టకపోతే అప్పుడు వాళ్ళ భార్య అంది, అయ్యో కొట్టొద్దు, కోతి దగ్గర బాబు ఉన్నాడు, ఓకేనా, కోతి దగ్గర బాబు ఉన్నాడు, చెట్టు పై నుంచి మళ్ళీ బాబుని వదిలేస్తే బాబుకి దెబ్బ తగులుతాయి, కొట్టొద్దు అని చెప్పింది. అప్పుడు వేటగాడు ఏం చేశాడంటే, మరి ఎలాగా బాబుని విడిచిపెడతామా అని చెప్పి ఆలోచించి అప్పుడు వేటగాడు ఏం చేశాడంటే, మరి తాడు వేసి కట్టేశాడు కదా కోతి పిల్లని, ఆ తాడు ఇప్పేశాడు. ఆ తాడు ఇప్పేస్తే కోతి పిల్ల ఏమైంది, ఏం చేసింది, వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిపోయింది కదా. అప్పుడు ఆ కోతి ఏం చేసిందంటే ఆ బాబుని పట్టుకొచ్చి వాళ్ళ అమ్మకి ఇచ్చేసింది అనమాట. ఆ పిల్లోని తీసుకొచ్చి ఆ బాబుని తీసుకొచ్చి వాళ్ళ అమ్మకి ఇచ్చేసింది. ఓకేనా? ఓకే, గుడ్. బొచ్చు అట్లా కూర్చోవాలి.